హలో అండి, ఈరోజు మనం మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించి మొదటి అధ్యాయం గణిత శాస్త్రం స్వభావము, పరిధి, చరిత్ర, అభివృద్ధి మరియు నిర్వచనాలు, దీనికి సంబంధించి బిట్స్ని చూద్దామండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొట్టమొదటిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటో బిట్, సంఖ్య రాసులో మాపనాల విజ్ఞానమే గణితం అన్నది ఎవరు? బెల్. Answer bell. పరికల్పిత ఉత్పాదక వ్యవస్థ గణితం అన్నది Henri Poincare, Bertrand Russell, Pythagoras, Marie Curie. Answer Marie Curie. గణిత శాస్త్రం అవసరమైన నిర్ధారణలను రాబట్టు శాస్త్రం అని నిర్వచించింది ఎవరు? Benjamin Peirce, Descartes, Felix Klein, Bell. Answer Benjamin Peirce. ఎక్కడ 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 లయ ఉంటుందో అక్కడ సంఖ్య ఉంటుంది అన్నది, అది లైవ్ అని పడింది, లయ. ఎక్కడ లయ ఉంటుందో అక్కడ సంఖ్య ఉంటుంది అన్నది అరిస్టాటిల్, భాస్కరాచార్య, పైథాగరస్, వరాహమిహిరుడు. ఆన్సర్ పైథాగరస్. అరిస్టాటిల్ ప్రకారం గణితం పరోక్ష మాపనం, ప్రత్యక్ష మాపనం, పరిమాణ శాస్త్రం, నాగరికతకు అర్థం. అరిస్టాటిల్ ప్రకారం గణితం అంటే పరిమాణ శాస్త్రం. ఒక విషయాన్ని అనేకసార్లు పరిశీలించినప్పుడు ఒకే ఫలితాన్ని పొందినట్లయితే మిగిలిన అన్ని సందర్భాల్లో కూడా అదే ఫలితాన్ని ఇస్తుంది. అటువంటి విషయ నిర్ధారణను ఏమంటారు? ఆగమన హేతువాదం, నిగమన హేతువాదం, ప్రతి ప్రతిక్షేపణం, అమూర్తం. ఆన్సర్ ఆగమన హేతువాదం. ఈ క్రింది వానిలో గణిత స్వభావం కానిది? అమూర్తం, ఖచ్చితత్వం, సౌందర్యం, సందిగ్ధత. ఆన్సరు సందిగ్ధత. త్రికోణమితి పితామహుడు హెరోడోటస్, అరిస్టాటిల్, యూక్లిడ్, హిప్పార్కస్. త్రికోణమితి పితామహుడు హిప్పార్కస్. నిరూపణ అవసరం లేని స్వయం నిరూపిత ప్రతిపాదనలను ఏమంటారు? లెక్కలు, సిద్ధాంతాలు, స్వీకృతాలు, తర్కాలు. చూడండి, ఇవి అడిగేది. నిరూపణ అవసరం లేని స్వయం నిరూపిత ప్రతిపాదనలను ఏమంటారు? ఏమంటారంటే స్వీకృతాలు అంటారు. నిగమన తర్కమును క్రమబద్ధం చేసినది నిగమన తర్కమును క్రమబద్ధం చేసినది ఎవరు? Euclid, Hipparchus, Bell, Aristotle. Answer Aristotle. Bruner తన నిర్మాణాత్మక సిద్ధాంతాన్ని సోదాహరంగా వివరించిన గ్రంథం Indian mathematical society, Sind Hind, Ganaka Chakra Chudamani, going beyond information given. నిర్మాణాత్మక సిద్ధాంతాన్ని Bruner going beyond information given అనే దాంట్లో వివరించారు, అనే గ్రంథంలో వివరించారు. గణిత పారిభాషిక పదాలు గణిత గుర్తులు మరియు అమరికల ద్వారా నిరూపించే పద్ధతి ప్రత్యక్ష నిరూపణ, పరోక్ష నిరూపణ, నియత నిరూపణ, దృశ్య నిరూపణ. ఆన్సరు నియత నిరూపణ.
షష్ట్యాంశమాన పద్ధతిని ఉపయోగించింది ఎవరు? బాబిలోనియన్లు, చైనీయులు, సుమేరియన్లు, భారతీయులు. షష్ట్యాంశమానాన్ని ఉపయోగించింది సుమేరియన్లు. రుణ రాసుల ఉనికిని తొలిసారిగా గుర్తించిన వారు ఎవరు? బాబిలోనియన్లు, సుమేరియన్లు, ఈజిప్షియన్లు, భారతీయులు. రుణ రాసుల ఉనికిని గుర్తించింది భారతీయులు. గణిత సార సంగ్రహం గ్రంథాన్ని సంస్కృతంలో రాసింది ఎవరు? పావులూరి మల్లన్న, మహావీరుడు, ప్రదూకస్వామి, బౌద్ధాయనుడు. గణిత సార సంగ్రహం అనే గ్రంథాన్ని సంస్కృతంలో రాసింది మహావీరుడు. అలాగే తెలుగులోనైతే మాత్రం పావులూరి మల్లన్న. వరాహమిహిరుడి పంచ సిద్ధాంతికలు చర్చ జరిగిన చర్చ జరిగిన అంశం జ్యామితి, త్రికోణమితి, రేఖాగణితం, అంకగణితం. పంచ సిద్ధాంతికలు అనే గ్రంథంలో చర్చించిన అంశం ఏంటంటే త్రికోణమితి. బ్రహ్మస్ఫుట సిద్ధాంతాన్ని ఆంగ్లంలోకి అనువదించిన వారు Colebrooke, Colebrooke, Brunner, Napoleon. Answer Colebrooke. Indian mathematical సొసైటీని ఏ సంవత్సరంలో స్థాపించారు? పంతొమ్మిది వందల ఆరు, పంతొమ్మిది వందల ఏడు, పంతొమ్మిది వందల తొమ్మిది, పంతొమ్మిది వందల పది. ఆన్సరు పంతొమ్మిది వందల ఏడు. ఆర్యభట్టను నలందా విశ్వవిద్యాలయానికి కులపతిగా నియమించిన గుప్త రాజు ఎవరు? సముద్రగుప్తుడు, కుమారగుప్తుడు, చంద్రగుప్తుడు, బుద్ధగుప్తుడు. ఆన్సర్ బుద్ధగుప్తుడు. ఆర్యభట్టీయంలోని శ్లోకాల సంఖ్య నూట ఇరవై, నూట ఇరవై ఒకటి, నూట ఇరవై మూడు, నూట ఇరవై ఐదు. ఆన్సరు నూట ఇరవై ఒకటి. ఈజిప్షియన్లు పాపిరస్ అనే గణిత కరదీపికను రచించినది ఈజిప్షియన్ ఈజిప్షియన్ పాపిరస్ అనే గణిత కరదీపికను రచించింది ఎవరు? Nicomachus, Pythagoras, Ahimsa, Ptolemy. Answer Ahimsa. Arab భాషలో అనువదించబడిన తొలి భారతీయ గ్రంథం సిద్ధాంత శిరోమణి, ఆర్యభట్టీయం, గణక చూడామణి, కరణ కుతూహలం. ఆన్సరు ఆర్యభట్టీయం. ఆర్యభట్ట అంకెలకు సంకేతంగా వర్ణమాలలోని అక్షరాలను ఉపయోగించి అతి సంక్షిప్త రూపంలో రాసే విధానాన్ని సూచించాడు. అది ఏ పాదంలో సూచించాడు? ఆర్యభట్టీయంలోని ఏ పాదంలో సూచించాడు? కాలపాదం, గోళపాదం, గణితపాదం, దశగీతికా పాదం. ఆన్సరు దశగీతికా పాదం. దశగీతికా పాదం అన్నా గీతికా పాదం అన్నా ఒకటే. ఆర్యభట్టీయంలోని గోళపాదంలోని శ్లోకాల సంఖ్య ఎంత? పది, ముప్పై మూడు, యాభై, ఇరవై ఐదు. గోళపాదంలోని శ్లోకాల సంఖ్య యాభై. ఈ క్రింది వానిలో ఆర్యభట్టీయానికి సంబంధించిన భాగం కానిది? దశగీతికాపాదం, గోళపాదం, గణితపాదం, శివపాదం. ఆన్సరు శివపాదం. పై విలువ మూడు పాయింట్ ఒకటి ఆరు సున్నా ఐదుగా గుర్తించినది గ్రీకులు, ఈజిప్షియన్లు, బాబిలోనియన్లు, భారతీయులు. ఆన్సరు ఈజిప్షియన్లు.
ఆర్యభట్ట ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి ప్రయోగించిన సంవత్సరం అంటే భారత ప్రభుత్వం ఆర్యభట్ట గుర్తుగా ఆర్యభట్ట అని కృత్రిమ ఉపగ్రహానికి ఆర్యభట్ట అని పేరు పెట్టింది. ఆ ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి ప్రయోగించిన సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఎనిమిది. ఆన్సరు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. అంకశ్రేణిలోని ఎన్ పదాల మొత్తాన్ని మొత్తానికి సూత్రాన్ని తెలియజేసింది ఎవరు? బ్రహ్మగుప్తుడు, వరాహమిహిరుడు, ఆర్యభట్ట, భాస్కరాచార్యుడు. ఆన్సరు ఆర్యభట్ట. సూర్యుడి నుండి గ్రహాల మధ్య గల దూరాన్ని గుర్తించి సూర్యుడి నుండి గ్రహాలకు సూర్యుడికి గ్రహాలకు మధ్య గల దూరాన్ని గురించి తెలిపిన ఆర్యభట్టీయంలోని పాదము గీతికాపాదం, గణితపాదం, గోళపాదం, కాలపాదం. ఆన్సరు గోళపాదం. వడ్డీ, లాభాలు, నష్టాలు, గుణశ్రేణులు, దశాంశ పద్ధతి మొదలైన అంశాలను గురించి చర్చించిన ఈ క్రింది గ్రంథం ఆర్యభట్టీయం, సిద్ధాంత శిరోమణి, కరణ కుతూహలం, లీలావతి గణితం. ఆన్సరు లీలావతి గణితం. భాస్కరాచార్యుని గోళాధ్యాయంలోని మొత్తం భాగాలు పద్నాలుగు, పదహారు, ముప్పై మూడు, పదిహేడు. భాస్కరాచార్యుని గోళ అధ్యాయంలో భాగాలు పదిహేడు. భాస్కరాచార్యుడు తన ఏ గ్రంథంలో భూమి వక్రాన్ని గురించి చర్చించాడు? సిద్ధాంత శిరోమణి, కరణ కుతూహలం, గణితాధ్యాయం, లీలావతి గణితం. ఏ గ్రంథం అంటే సిద్ధాంత శిరోమణిలో భూమి వక్రాన్ని గురించి చర్చించాడు. గ్రహ గణన పద్ధతులను వివరించే భాస్కరాచార్యుని గ్రంథం సిద్ధాంత శిరోమణి, బ్రహ్మస్ఫుట సిద్ధాంతం, కరణ కుతూహలం, ఏది కాదు. ఆన్సరు కరణ కుతూహలం. ఈ క్రింది వానిలో భాస్కరాచార్యుని గణిత సేవలలో ఒకటి కానిది బీజగణితంలోని ధన రుణ సంఖ్యలను గురించి చర్చించాడు. ప్రస్తారాలు, సంయోగాలు వివరించాడు. గణితాన్ని అంకగణితం, బీజగణితం అనే రెండు ప్రత్యేక విభాగాలుగా గుర్తించాడు. పై విలువను మూడు పాయింట్ ఒకటి రెండు ఐదు ఐదు అని చెప్పాడు. ఆన్సరు మూడోదండి, గణితాన్ని అంకగణితం, బీజగణితం అనే రెండు ప్రత్యేక విభాగాలుగా విభజించాడు అనేది భాస్కరాచార్యుడు చేసిన సేవ కాదు. బ్రహ్మగుప్తుని తండ్రి మహేశ్వరుడు, భాస్కరాచార్యుడు, జిష్ణువు, ఎవరు కాదు. ఆన్సరు జిష్ణువు. బ్రహ్మపు బ్రహ్మస్ఫుట సిద్ధాంతాన్ని బ్రహ్మగుప్తుడు రచించిన సంవత్సరం క్రీస్తుపూర్వం ఆరు వందల డెబ్బై ఎనిమిది, క్రీస్తుపూర్వం ఆరు వందల డెబ్బై ఎనిమిది, క్రీస్తు శకం ఆరు వందల డెబ్బై ఎనిమిది, క్రీస్తుపూర్వం ఆరు వందల ఇరవై ఎనిమిది, క్రీస్తు శకం ఆరు వందల ఇరవై ఎనిమిది. బ్రహ్మస్ఫుట సిద్ధాంతాన్ని రచించిన సంవత్సరం క్రీస్తు శకం ఆరు వందల ఇరవై ఎనిమిది.
బ్రహ్మస్ఫుట సిద్ధాంతము సింధ్ హింద్గా ఏ భాషలోకి అనువదించారు? బ్రహ్మస్ఫుట సిద్ధాంతాన్ని సింధ్ హింద్గా ఏ భాషలోకి అనువదించారు? సంస్కృతం, అరబ్బీ, పారసీకు, ఆంగ్లం. ఆన్సరు అరబ్బీ. బ్రహ్మస్ఫుట సిద్ధాంతంలోని ఏ అధ్యాయం కుట్టుక విశ్లేషణతో సాగుతుంది? బ్రహ్మస్ఫుట సిద్ధాంతంలోని ఏ అధ్యాయం కుట్టుక విశ్లేషణతో సాగుతుంది? పన్నెండు, పదహారు, పద్దెనిమిది, పద్నాలుగు. ఆన్సరు పద్దెనిమిదవ అధ్యాయం. బ్రహ్మస్ఫుట సిద్ధాంతంలోని ఏ అధ్యయనం జ్యామితి అంశాలను గురించి వివరిస్తుంది? బ్రహ్మస్ఫుట సిద్ధాంతంలోని ఏ అధ్యయనం జ్యామితి అంశాలను గురించి వివరిస్తుంది? పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, పన్నెండు. ఆన్సరు పన్నెండు. ఖాద్యాక ఖాద్యాక కరణఖండ గ్రంథ రచయిత ఎవరు? వరాహమిహిరుడు, ఆర్యభట్ట, బ్రహ్మగుప్త, భాస్కరాచార్యుడు. ఆన్సరు బ్రహ్మగుప్తుడు. భాస్కరాచార్యుడు బ్రహ్మగుప్తుడిని ఏమని పేర్కొన్నాడు? యూక్లిడ్, భిల్లమ, గణక చక్ర చూడామణి, father of geometry. Answer గణక చక్ర చూడామణి. టాల్మీ సిద్ధాంతానికి ఉపపత్తినిచ్చిన గణిత శాస్త్రజ్ఞుడు వరాహమిహిరుడు, బ్రహ్మగుప్తుడు, ఆర్యభట్ట, భాస్కరాచార్యుడు. ఆన్సరు భాస్కరాచార్యుడు. యావత్, తావత్ అనే పదాలను ఉపయోగించి అజ్ఞాత రాశులను పేర్కొన్న శాస్త్రవేత్త ఆర్యభట్ట, భాస్కరాచార్య, వరాహమిహిరుడు, బ్రహ్మగుప్తుడు. ఆన్సరు బ్రహ్మగుప్తుడు. చలన రాశులకు కీలక, నీలక అనే పదాలను ఉపయోగించిన గణితజ్ఞుడు వరాహమిహిరుడు, బ్రహ్మగుప్తుడు, భాస్కరాచార్యుడు, ఆర్యభట్ట. ఆన్సరు భాస్కరాచార్యుడు. ఎలిమెంట్స్ గ్రంథ రచయిత Pythagoras, Fermat, Euclid, Colebrook. Elements గ్రంథ రచయిత యూక్లిడ్. ఈ క్రింది వానిలో యూక్లిడ్ రచించిన గ్రంథం బఫెరా మ్యాథమెటికా, డేటా, అర్థమెటికా పుస్తకం ఏది కాదు. ఆన్సరు డేటా డాటా. ఈ క్రింది వానిలో యూక్లిడ్ చేసిన గణిత సేవ చతుర్భుజాలకు వర్తించే సూత్రాన్ని రూపొందించాడు, ప్రస్తారాలు సంయోగాలు వివరించాడు, అంకశ్రేణిలో ఎన్ పదాల మొత్తానికి సూత్రాన్ని తెలియజేశాడు, జ్యామితికి సంబంధించి సిద్ధాంతాలు స్వీకృతాలు రూపొందించాడు. ఆన్సరు జ్యామితికి సంబంధించిన సిద్ధాంతాలను స్వీకృతాలను రూపొందించాడు యూక్లిడ్.
ఈ క్రింది వానిలో పైథాగరియన్ త్రికూటిని గుర్తించండి. నాలుగు ఐదు ఆరు, మూడు నాలుగు ఐదు, ఆరు ఏడు ఎనిమిది, నాలుగు ఐదు ఏడు. ఆన్సరు మూడు నాలుగు ఐదు. ఎలిమెంట్స్ గ్రంథంలో రెండో భాగం ఏ అంశాన్ని గురించి వివరించింది? అనుపాతానికి చెందిన అంశాలు, క్రమ బహుభుజులను గురించి, స్వరూప త్రిభుజాలకు చెందిన ప్రాథమిక సిద్ధాంతాల గురించి, వైశాల్యాలు మరియు బీజగణిత సంబంధ విషయాలను గురించి. ఆన్సరు వైశాల్యాలు మరియు బీజగణితానికి సంబంధించిన విషయాల గురించి. త్రిపరిణామ జ్యామితికి చెందిన విషయాలు ఎలిమెంట్స్ గ్రంథంలోని ఏ భాగంలో యూక్లిడ్ పొందుపరిచాడు? ఐదో భాగం, నాలుగో భాగం, తొమ్మిదో భాగం, పదో భాగం. ఆన్సరు పదో భాగం. ఫెర్మా ఉత్తరాలను ప్రస్తావించిన వాలిస్ యొక్క గ్రంథం అర్థమెటికా పుస్తకం, బఫెరా అర్థమెటికా, ఎలిమెంట్స్, ఏది కాదు. ఆన్సర్ బఫెరా అర్థమెటికా. పైథాగరియన్ పాఠశాల ఎక్కడ స్థాపించబడింది? Italy, Canada, America, Britain. Answer Italy. ఒక చతురస్రంలోని కర్ణం దానికి రెట్టింపు వైశాల్యం కలిగిన చతురస్ర భుజానికి సమానమైన సమానం అని చెప్పింది. ఒక చతురస్రంలోని కర్ణం దాని రెట్టింపు వైశాల్యం కలిగిన చతురస్ర భుజానికి సమానం అని చెప్పింది. Aryabhata, Euclid, Pythagoras, Srinivasa Ramanujan. Answer Pythagoras. వైశాల్యం అనే అంశం మీద ఎక్కువ కృషి చేసిన శాస్త్రవేత్త Euclid, Bhaskaracharya, Pythagoras, Srinivasa Ramanujan. Answer Pythagoras. ఒకటి నుంచి టూ ఎన్ ప్లస్ వన్ వరకు గల బేసి సంఖ్యల మొత్తం ఎప్పుడు ఒక ఖచ్చితమైన వర్గం అవుతుంది అని నిరూపించింది ఎవరు? Srinivasa Ramanujan, Bhaskaracharya, Pythagoras, Euclid. Answer Pythagoras. ఈ క్రింది వానిలో పైథాగరస్కు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. ఒక లంబకోణ త్రిభుజంలో కర్ణంపై చతురస్రం ఒక లంబకోణ త్రిభుజంలో కర్ణం చతురస్రం మిగిలిన రెండు భుజాల భుజాలపై చతురస్రాల మొత్తానికి సమానం అనే సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు.
జ్యామితి పటాలు వివరించడానికి మొదటిసారిగా వీరు అక్షరాలను వివరించారు. సరి సంఖ్యలు, బేసి సంఖ్యల వర్గీకరణ, అలాగే ప్రతి బేసి సంఖ్యను రెండు వర్గాల భేదం అని చూపించాడు. అలాగే ఇతడు యూక్లిడ్ శిష్యుడు. ఒకటోది కరెక్టే, రెండోది కరెక్టే, మూడోది కరెక్టే. ఇతడు యూక్లిడ్ శిష్యుడు అనేదే తప్పు. పైథాగరస్ థేల్స్ శిష్యుడు. పైథాగరస్ ఎవరి శిష్యుడు అంటే థేల్స్ శిష్యుడు. రామానుజన్ సంఖ్య ఏది? ఇది కన్ఫ్యూజ్ కాకుండా ఉండటానికి నేను డైరెక్ట్గా ఆన్సరే చదువుతున్నానండి. రామానుజన్ సంఖ్య పదిహేడు వందల ఇరవై తొమ్మిది. Fellow of the Royal Society గౌరవం పొందిన మొదటి భారతీయుడు ఎవరు? ఆర్యభట్ట, శ్రీనివాస రామానుజన్, భాస్కరాచార్య, వరాహమిహిరుడు. ఆన్సరు శ్రీనివాస రామానుజన్. రామానుజన్ చివరి దశలో ఈ అంశంపై చేసిన పరిశోధన ప్రసిద్ధి పొందింది. శ్రేణులు, మిశ్రమ భిన్నాలు, మాక్ తీటా ఫంక్షన్, అంకగణితం. Answer Mach theta function. విద్యార్థి ఒకటవ తరగతి పూర్తి అయ్యేసరికి నేర్చుకోవలసిన సంఖ్యలు యాభై, వంద, నూట యాభై, రెండు వందలు. ఆన్సరు వంద సంఖ్యలను నేర్చుకోవాలి. సున్నా నియమాలను చెప్పింది ఎవరు? భాస్కరాచార్యుడు, ఆర్యభట్ట, మహావీరాచార్యుడు, వరాహమిహిరుడు. ఆన్సరు మహావీరాచార్యుడు. స్థాన విలువల విధానాన్ని గురించి చెప్పింది భాస్కరాచార్యుడు, వరాహమిహిరుడు, ఆర్యభట్ట, మహావీరుడు. ఆన్సరు భాస్కరాచార్యుడు. ఇవి ఒకటో పాఠంలో ఇంపార్టెంట్ అనిపించిన బిట్స్ని నేను ఒకటో అధ్యాయంలో ఇంపార్టెంట్ అనిపించిన బిట్స్ని నేను వీడియో చేశానండి. Thank you thank you for watching.